అన్ని జిల్లాల్లోనూ శాండ్ బజార్లు.
ఇసుక పాలసీ సంస్కరణలో భాగంగా ప్రభుత్వ నిర్ణయం, ఏడాదికి దాదాపు 1200 కోట్ల ఆదాయం దృష్టి. ఇసుక కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఇసుక ఇష్టానుసారంగా కొట్టిర్రు.
కొట్టిరు.
కేటీఆర్ సొంత నియోజకవర్గంలో అది ఉండే నేరేళ్ళలో ఘటన కూడా జరిగింది. నేరేళ్ళ అనే గ్రామంలో ఇసుక లారీల దందా కేటీఆర్ చేపిస్తుండు అని చెప్పేసి, ఆ ఇసుక పోతే మా ఊరుకు ప్రమాదం, నీళ్లు రావు, భూగర్భ జలాలు అడుగంటి పోతాయని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున ఆ లారీలను అడ్డుకుంటే అప్పుడు కేటీఆర్ మంత్రిగా ఉన్నాడు.
జలాలు.
అక్కడ ఉన్నటువంటి నేరేళ్ళ దళితులందరినీ తీసుకొచ్చి థర్డ్ డిగ్రీ చేస్తే వాళ్ళ సంసారానికి కూడా పనికి రాకుండా పోయారు వాళ్ళు. ఇప్పటికీ వాళ్ళ జీవితాలు ఖరాబైనాయి. అగో అట్లా ఇసుక అంతా కూడా అప్పుడు జరిగింది. తుంగతుర్తిలో కూడా అప్పుడు ఎమ్మెల్యే ప్రోత్సాహంతో ఇసుక దందా జరిగింది. ఇప్పుడు కూడా జరుగుతుంది, ఇప్పుడేం ఆగలేదు. ఈ మందుల సామాన్లు ఇచ్చినాక ఏం ఆగలే. అంటే ఇసుక దందా బీఆర్ఎస్ఎల్ ఉన్న ఇసుక దందా జరుగుతుంది, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా గట్లే జరుగుతుంది.
కాంగ్రెస్
ఇంకా బీఆర్ఎస్ఎల్ కంటే ఎక్కువ కాంగ్రెస్ వాళ్ళు కొడుతుర్రు.
కొడుతురు.
అయితే ఇది గమనించిన రేవంత్ రెడ్డి ఇజ్జతి పోతుందేమో, అదొక కారణం. రెండోది, ఈ వైన్స్ టెండర్లు ఎట్లయితే పట్టిర్రో ఆ ఇసుక టెండర్లు కూడా గట్లే పడుతుండు.
అవును.
ఎందుకు? ఈ ఇసుక ప్రైవేట్ వాళ్ళు డబ్బులు పోతున్నాయి, ఇది గవర్నమెంట్కు ఆదాయం వచ్చే వనరుగా మార్చాలని రేవంత్ రెడ్డి ప్లాన్ చేసి ఈ మందు టెండర్లు, వైన్స్ టెండర్లు లాగానే ఇసుక టెండర్లు, శాండ్ బజార్, వైన్స్ టెండర్ అని పేరు ఎట్లుందో ఇది శాండ్ బజార్, అది వేలంపాటేసి పట్టుకోవాలి. వేలంపాటలో ఎవరికైతే దక్కుతుందో వాళ్ళు చేసి అంటే టన్నుకి ఇంత ఉంటుంది, సన్న ఇసుక అయితే ఇంత, దొడ్డి ఇసుక అయితే ఇంత, ప్రభుత్వానికి ఇంత కట్టాలి, ట్రాక్టర్ యజమానికి ఇంత కట్టాలి, శాండ్ బజార్కి ఇంత కట్టాలి,
ఆ డబ్బులు కూడా ఆ ఊరు పరిసర బాగుంటుంది కదా, సగం పైసలు ఆ ఊరికి, సగం పైసలు ప్రభుత్వానికి ఇస్తే బాగుంటుంది, ఊరు డెవలప్ అవుతుంది.
బాగుంటుంది. అంటే ఆ వచ్చిన దాంట్లో ఏ ఊరు నుంచి వెళ్ళి ఏ బావులోకి వెళ్ళి ఏ నదిలోకి వెళ్ళి తీసుకొస్తున్నామో అక్కడ ఆ ప్రాంతానికి కొంత డబ్బులు ఖర్చు పెట్టే విధంగా, డెవలప్ అయ్యే విధంగా చూస్తే బాగుంటుంది. మొత్తం మీద రేవంత్ రెడ్డి తెచ్చినటువంటి శాండ్ బజార్ చాలా మంచిగానే అనిపిస్తుంది. ఇటు కాంగ్రెస్ వాళ్ళు అటు బీఆర్ఎస్ వాళ్ళు ఇసుక బకాసురులు అయ్యి మొత్తం ఇసుకను దోపిడీ చేస్తున్నారు. ఇప్పుడు ఏం కాదు, ఇప్పుడు పైసలు వస్తున్నాయి, కానీ తరతరాలుగా వచ్చే కాలం చాలా, ఇంకా కొన్ని తరాలు పోతే అసలు నీళ్లు ఉండయి, ఇక తాగడానికి నీళ్ళు ఉండయి, స్నానం చేయడానికి ఉండయి, పేపర్లతో తుడుచుకోవాల్సిందే.
ఉండదు.
కాబట్టి ఆ ఇసుకను రూపుమాపడం కోసం శాండ్ బజార్. ఇది ఇక కాంగ్రెస్ వాళ్ళు కొట్టరారు, బీజేపీలు కొట్టరాదు, బీఆర్ఎస్లు కొట్టరాదు. ఇక ఎవరున్నా లీగల్గానే. మళ్ళీ దానికి జీపీఆర్ఎస్ ట్యాగ్ వేస్తారంట, సీసీ కెమెరాలు అట.
CC camera.
ఇక ఒక్క ట్రాక్టర్ బయట కనబడ్డా కథమే, ఇక ఒక ట్రాక్టర్ బయట కనబడ్డా జైలుకే, ట్రాక్టర్ సీజ్ అవుతుంది, ఇసుక పుట్టిన జైలుకి పోతాడు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇసుక ఇక ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడికి ఆశ సాధించుకోరు. ఇక శాండ్ బజార్లో వచ్చినాక ఇసుక రేణువు కూడా బయటకు పోదు ఇక.